కళాశ్రీ ఆర్ట్ టెంపుల్లోనికి సుస్వాగతం. నేను మీ కేశవులు గురుస్వామి. అన్ని అవతారాలలోకి ఒక ముఖ్యమైన అవతారము, అలంకారానికే ఆది దైవము, సంగీతానికే ఆది దేవుడు, సమ్మోహనానికే ఒక ఆది పురుషుడు, గోవులకే దైవమై నిలిచి గోవిందుడైన వాడు, లోకానికే గురువై శ్రీకృష్ణం వందే జగద్గురుం అని పిలిపించుకోబడిన ఆ కృష్ణ పరమాత్ముడు ముప్పై రెండు వేల గోపికలతో రాసలీల జరిపించాడని పిలువబడిన నిజమైన ఒక అస్ఖలిత బ్రహ్మచారి ఆ కృష్ణ పరమాత్ముడు. అదేంటండి, అన్ని వేల మంది భామలతో రాసలీలలు జరిపిన ఆ శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అని కొందరు ఆశ్చర్యపోవచ్చు. నిజం చెప్పాలంటే ఆ కృష్ణ భగవానుడు యోగ విద్యలో పరిపూర్ణుడు. చతుషష్ఠి కళలను, అరవై నాలుగు కళలను అరవై నాలుగు రోజులలో సాందీప మహర్షి నుండి అనుగ్రహాన్ని పొంది నేర్చుకున్నవాడు. ఆరు వేల సంవత్సరాలు పడుతుంది. అన్ని జన్మలెత్తితే కానీ అన్ని విద్యలను నేర్చుకోలేరు. మహా అయితే ఒక రెండు మూడు కళలను, శాస్త్రాలను నేర్చుకోవచ్చు. కానీ ఆ కృష్ణ భగవానుడు ఆ అవతారమూర్తి కాబట్టి కేవలం అరవై నాలుగు రోజుల్లోనే చతుషష్ఠి కళా విద్యలను నేర్చుకున్నాడు. అందులో యోగ విద్య కూడా ఒకటి. ఆ యోగ శాస్త్రంలో బ్రహ్మచారిగా ఉంటేనే, అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటేనే వారి యొక్క శక్తి, వీర్య శక్తి, కుండలిని శక్తి ఆ మూలాధారం నుండి, స్వాధిష్టానము నుండి, మణిపూరకము నుండి అనాహత చక్రమునకు వెళ్ళి, విశుద్ధ చక్రమునకు వెళ్ళి, ఆ ఆజ్ఞా చక్రమునకు వెళ్ళి సహస్రార చక్రాన్ని చేరుకొని ఆ కుండలిని అనే పంచభూత తత్వముతో ఆదిశేషు అయి ఉంటే, ఆ ఆదిశేషు అయిన తరువాతే నరుడు మానవుడయ్యాడు, మాధవుడయ్యాడు. ఆ మా మానవుడే మాధవుడుగా మారాడు. అందరిలోనూ అన్ని ఆత్మలలోనూ పరమాత్మ అనే అంశము ఉంది. కాబట్టి ఆ మాధవుడే నిజమైన అస్ఖలిత బ్రహ్మచారి. పాలని మాత్రం స్వీకరించి ఆ పాలనే స్ఖలించేవాడట. యోగ విద్యలో అదొక మర్మమైన విషయం. అంతేకాని వారందరూ నిజమైన స్త్రీల కాదని చెప్పాలి, నిర్భయంగా చెప్పాలి. అదేంటండి, అద్భుతమైన అందగత్తెలు, గొల్లబామలు, గోపికలు అందమైన స్త్రీలు కాదంటున్నారేంటి అని ఆశ్చర్యపోవచ్చు. కానీ ఆ రామావతారములో చేసిన చిన్న తప్పిదము, తప్పిదము అంటే వాలిని సంహరించాలి, తనకు అంగబలం కావాలి, ఆ సుగ్రీవుడికి సహాయం చేస్తానని మాట ఇచ్చాడు కనుక వాలిని సంహరించాడు రామావతారంలో. ఆ కర్మను కృష్ణావతారంలో ఆయన చాటు నుండి చంపాడు కనుక కృష్ణావతారంలో చాటు నుండి బోయవాడు ఆ ఒక జింక చెవిగా భావించి ఆ చిన్న బాణం యొక్క మూలికి తగిలే ఆయన అవతార పరిసమాప్తి అయింది. అదే కర్మ అనేది ఎవ్వరినీ వదిలిపెట్టదు. అటువంటి కర్మ జరిగిన వెంటనే ఆ కృష్ణ పరమాత్ముడు ఆ అవతార పరిసమాప్తి అయిన వెంటనే నిస్సహాయ స్థితిలో అర్జునుడి బాణాలు కూడా పనిచేయకపోయేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న దొంగలు, కోయలు, బోయలు ఇటువంటి వారందరూ చేరి ఇక కృష్ణుడు లేడు, అర్జునుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడని భావించి ఆ గోపికల వెంటపడ్డారట. వాళ్ళందరూ దండం పెట్టి, అయ్యా మేము ఇప్పుడే మైలలో ఉన్నాము, అక్కడ ఆయన శరీరం పరిత్యాగమయ్యి ఆయన ఆ విధంగా ఉన్నప్పుడు మీరు మాతో సంసార సుఖములను ఏ విధంగా పొందుతారు? మేము నదిలోకి దిగి స్నానం చేసి పరిశుద్ధులై బయటకు వస్తాం. వచ్చిన తర్వాత మీరు భార్యలుగా స్వీకరించండి, మీ వెంటే మేము ఉంటాము, అందుకు మీరు ఓకే అంటే మేము కూడా ఓకే అన్నట్టుగా వాళ్ళు తలలూపారు. అన్ని రకాలుగా అటు ఇటు సమ్మతమైన తర్వాత ఆ గోపికలందరూ ఒక్కసారిగా ఆ శ్రీకృష్ణుడి వైపు చూసి కేశవ మాధవ మధుసూదన అనుకుంటూ మొక్కి సము ఆ నది ఒడ్డు నుండి లోపలికి దిగేసరికి ఒక మునక మునిగి లేచారట. ఒక్కసారిగా లేచిన గోపికలందరూ ఒక్కసారిగా మారిపోయారు సన్యాసులుగా, బౌరిగడ్డాలతో, జటాజుటాలతో, రకరకాల ఋషి పుంగవులుగా మా కనిపించేసరికి ఈ బోయలకు చెంచులకు ఆశ్చర్యంతో దిగ్భ్రాంతితో దిక్కుతోచకుండా ఇదేమిటి గొల్లబామలందరూ మాయలు మంత్రాలు ఏదో చేస్తున్నారేమో, మనల్ని మభ్యపెట్టి పారిపోవాలనుకుంటున్నారేమో, మారు వేషాల్లో వచ్చారా ఏమిటా ఈ విషయం అని వారి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళందరూ మహా రౌద్రంతో కాలరుద్రుల్లా అగుపించేసరికి ఇక బెంబేలెత్తిపోయి కీసర బాసరం అంటూ అరుచుకుంటూ వారి కంటి చూపు యొక్క యోగాగ్నికి తట్టుకోలేక పారిపోయారు. వారందరూ నిజమైన గొల్లబామలు కారు. రామావతారములో రాముడి యొక్క ఆజానుబాహు రూపాన్ని చూసి గోపి గోపికల్లాగా వారు కూడా ఆ మునులు, సాధువులు, మహర్షులు అందరూ రామాని సమ్మోహన రూపాన్ని పాదాలనే కాదు ఒక్కసారి ఆలింగనం చేసుకోవాలయ్యా, అంతటి సమ్మోహన రూపం, ఆజానుబాహుడవు, నిన్ను చూస్తుంటే మాకు మైమరిచిపోయి నిన్ను గట్టిగా వాటేసుకోవాలనుంది అంటే ఆ రాముడు నాదూనాం నాదూనాం అంటే ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, ఇంకొక అవతారంలో మీకు అవకాశం ఇస్తున్నాను, అప్పుడు మీరందరూ కలిసి నన్ను వాటేసుకుందరు కానీ అని వరం ఇచ్చాడట. వారే ఈ సత్యభాములుగా అవతరించారు, గొల్లభాములుగా అవతరించారు, గోపికలుగా అవతరించారు. వారందరూ మునీశ్వరులే కానీ గొల్లభాములు కారు, గోపికలు కారు అనే విషయం ఎక్కడ తేట తెల్లమైంది. ఆ నదిలో మునిగి వచ్చిన ఋషి పుంగవులు, సాధువులు అందరూ ఆ రామావతారంలో తీసుకున్న ముఖ్యమైన అనుగ్రహంతో ఉన్నవారే, అంతేకాని వారు స్త్రీలు కాదు, మునీశ్వరులు అన్నది మనం గుర్తించాలి. ఇక్కడ ముఖ్యంగా కృష్ణుడు ఆ గత జన్మలో వారికి ఇచ్చిన వాగ్దానం మేరకు, వారి యొక్క తృప్తి మేరకు వారిని వాటేసుకుంటూ ఆత్మానందం కలిగిస్తూ వారిని పరవశింపచేస్తూ, వారినే కాదు చివరికి గోవులను కూడా తన వేణుగానముతో మయమరిపం చేస్తూ ఆ గీతాచార్యుడయ్యాడు. ఈనాటికి ప్రపంచంలోనే మనకు జీవన మార్గానికి చక్కటి బాటను, వెలుగు బాటను చూపించేది ఏకైక గ్రంథం ఏదయ్యా అంటే భగవద్గీత. దానికి మించిన రాత ప్రపంచంలో మరెక్కడా లేదు. అటువంటి అపూర్వ గ్రంథాన్ని పెట్టి మనం ఆరాధిద్దాం. శ్రీకృష్ణం వందే జగద్గురుం అంటూ ప్రార్థిద్దాం. ఆ కృష్ణ పరమాత్ముడు ఆ అలంకారానికే ఆద్యుడు. ఆ అలంకార శాస్త్రమే కాకుండా, ఆ నెమలి పింఛం ధర ధరించటమే కాకుండా నాసాగ్రే నవమౌక్తికం అన్నారు. అంటే నాసాగ్రమున ఆ ముత్యమును ధరించి ఆ ఒక విచిత్రమైన పద్ధతిలో నిలబడి ఆ త్రికోణాకృతిలో కాలిని ఒక భంగిమలో పెట్టి ఆ వేణువుని ఇలా ఊదుతూ ఆ భంగిమే అత్యద్భుతమైన సమ్మోహన రూప భంగిమ. అటువంటి మూర్తి మరెక్కడా కానరాదు. ఆ కేశవమూర్తిని, ఆ కృష్ణుడిని మాధవ, కేశవ, మధుసూదన ఇలా ఆరాధిస్తూ మనం ఆ భగవద్గీతను చదువుకుంటూ అందులో ఉన్న సారాంశము, ఆ రాజమార్గము, ఆ రాజనీతి, భక్తి, ఆ భక్తి యోగము, జ్ఞానయోగము సర్వము అందులోనే ఉంది. అటువంటి భక్తి పెంచుకోవాలన్నా, ముక్తిని పొందాలన్నా ఏకైక మార్గము మన భగవద్గీతను పఠించటం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం శుభం.